పాలు పోసుకొని బీరకాయ కూర అయితే చేసుకున్నాను. అలానే చికెన్ తీసుకొని చికెన్లో దోసకాయ ముక్కలు వేసుకొని కర్రీస్ అయితే చేసుకున్నాను. హాయ్ అండి, నా వెయిట్ లాస్ జర్నీలో 10th day అనమాట. ఈరోజు బీరకాయ కూర చేసుకుంటున్నానండి. నాకు ఎంత కావాలో అంత బీరకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సగం ఉల్లిపాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, అలానే పుదీనా, ఒకటి పచ్చిమిరకాయ, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలానే పసుపు, కారం, ఉప్పు కూడా అండి. ఈరోజు నేను బీరకాయ కూర పాలు వేసుకొని చేసుకుంటాను. ప్యాన్లో కొంచెం వేడెక్కిన తర్వాత బటర్ వేసుకొని, బటర్ కూడా కరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని, కావాలంటే మీరు వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అవి వేగిన తర్వాత సగం ఉల్లిపాయను కూడా వేసుకొని ఇది కొంచెం వేయించుకుంటున్నానండి. ఎక్కువ వేయించుకుంటే మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే దీంట్లో ఆయిల్ లేదు కదా, త్వరగానే మాడిపోయిద్దండి. చూసారు కదా, జస్ట్ అలా కొంచెమే వేగిన తర్వాత బీరకాయ ముక్కలనైతే వేసుకున్నాను. నార్మల్గా మనం ఆయిల్ వేస్తే బీరకాయ ముక్కల్లో వాటర్ అనేవి బాగా వస్తాయి. ఇక్కడ నేను ఆయిల్ లేదు కదండి, వాటర్ అనేవి తక్కువ వచ్చినాయి. ఎందుకంటే బీరకాయ కూర త్వరగానే అయిపోయిద్దని మనందరికి కూడా తెలుసు. ఈ కొంచెం ఉప్పేసాను. అదే మనం ఆయిల్ వేసి బీరకాయలు వేసి ఉప్పేస్తే మంచిగా నీళ్ళు వస్తాయండి. ఇక్కడ తక్కువ వచ్చినాయి. మరి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాలైతే మగ్గించుకుందాము. మూత తీసి చూశానండి, చూశారు కదా, కొంచెం అయితే ముక్కలు మగ్గినాయి. ఇంకా ఇవన్నీ కూడా నేను సిమ్లో పెడుతున్నాను. ఇంకా ఉప్పు కారం కూడా వేసుకున్నానండి. పసుపు కారం వేసుకున్నాను. ఇందాక ఆల్రెడీ ఉప్పు వేసాను కదా. సో మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత వీరమాచినేని సార్ డైట్లో వచ్చేసి మనం పాలు అనేది డైరెక్ట్గా వాడకూడదండి. ఇలా మనం కూరల్లోకి వాడుకోవచ్చు. కొద్దిగా నేను కొద్దిగా పాలనైతే దీంట్లో పోసుకుంటున్నాను. ఇంకా మీరు ఫ్లేవర్ కోసం ఇంకా ఏమైనా వేసుకోవచ్చండి. ఇంకొంచెం ఉప్పు కారం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నాకు అంతే సరిపోయిద్దండి. డైరెక్ట్గా కదా ఈ కూరలు తినేది, ఉప్పు కారాలు తక్కువ వేసుకుంటేనే బెటరు. చూసారు కదండి, మొత్తానికి కూర దగ్గరికి వచ్చిందండి. దీంట్లో నేను ఒక స్పూను నువ్వుల పొడి వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుండిద్ది. మన రోజు డైలీలో అవిసె గింజల పొడి, నువ్వుల పొడి వాడుకుంటే మంచిది. వైటమిన్ డి నేను వేసుకోవట్లేదు కాబట్టి వీటి ద్వారా నాకు అదైతే లభించిద్దండి.
మొత్తానికి ఆ కూర అయితే అయిపోయింది. కొంచెం చికెన్ని కొంచెం పసుపు కారం వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా ఉండిద్దండి, ఆడవాళ్ళు 250 గ్రామ్ తినవచ్చు రోజు, నాది 50 గ్రామ్ కూడా ఉండదు. అలానే పొద్దున సూప్లో చేయంగా కొద్దిగా అయితే దోసకాయ మిగిలింది. అదే దోసకాయని కూడా వేస్ట్ ఎందుకులని కట్ చేసుకున్నాను. సగం ఉల్లిపాయ తీసుకున్నాను. పొద్దున సూప్లో టమోటా సగం వేసుకున్నానండి. ఆ సగం టమోటా ఇప్పుడు తీసుకున్నాను. ఒక పచ్చిమిరకాయ లేదా కారం తింటే 2 కూడా వేసుకోవచ్చు. కొంచెం అయితే కరివేపాకు, ఒక్క పావు స్పూనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఆల్రెడీ నేను కొంచెం ఉప్పు కారం అవన్నీ పట్టించానని నేను కొద్దిగా కారము, అలానే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అన్ని పొడులు కొద్ది కొద్దిగా వేసుకొని పక్కన పెట్టుకున్నాను. సేమ్ బటర్ అండి. అలానే నేను ఇంకో కుక్కర్లో చేస్తున్నానండి. గిన్నెలు అయితే బోల్డ్ అయిపోతున్నాయండి. రోజు గిన్నెలు దోమలేక నా చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే బటర్ వేసుకున్నాను. ఇది నీసు కూర కాబట్టి నేనేం చేశానంటే ఒక 5 ml దాకా కొబ్బరి నూనె కూడా వేసానండి దీంట్లో. ఎందుకంటే మనకి ఈ బటర్తోనే మనకి సరిపోదు, ఎందుకంటే నీసు కూర కదా, అందువలన కొంచెం కొబ్బరి నూనె కూడా వేసుకొని కొంచెం కరిగిన తర్వాత నేనైతే ఉల్లిపాయల్ని దాంట్లో వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు చక్కగా వేయించుకుందాము దాంట్లో, ఎందుకంటే బటరు ఉంది, కోకోనట్ ఆయిల్ ఉంది కాబట్టి లైట్గా వేయించుకుంటున్నాను. సో చూసారు కదండి, మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉంచిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసాను. మన డైట్లో ఏవైనా వాడుకోవచ్చండి. పోపుకు సంబంధించిన అంటే యాలకులు, బిర్యానీ ఐటమ్స్ ఏవైనా వాడుకోవచ్చు. యాలకులు కానీ, ధనియాలు, చెక్క, లవంగాయ, మరాఠీ మొగ్గ ఏవైనా వాడుకోవచ్చండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. నేను మిరియాల పొడి అనేది వాడలేదు, కానీ డైట్లో వాడుకోవచ్చు. నేను పర్సనల్గా వాడుకోవట్లేదండి, చాలా వేడి చేసేది కదా, అందుకనే. కొంచెం పచ్చివాసన పోయిందండి. పచ్చివాసన పోయిన తర్వాత నేను మరీ చికెను ఉప్పు కారాలు పట్టట్లేదండి, కొంచెమే కదా నేను వేస్తుంది, చప్ప చప్పగా ఉంటున్నాయి అని కొంచెం కారం పసుపు వేసుకొని కలుపుకున్నాను. సో అది మొత్తం వేసానండి. జస్ట్ ఒక లెగ్ పీసు ఒక 3 ముక్కల్ని రెండు రెండు ముక్కలుగా చేసుకున్నాను. నాకు సరిపోయిద్దండి ఇది, 50 గ్రామ్ కూడా ఉండదు. కానీ ఇది నాన్ వెజ్ కాబట్టి దాంట్లోకి నేను ఏదో ఒకటి వెజ్ చేసుకుంటున్నానండి. దోసకాయ ముక్కలైనా, ఆనపకాయ ముక్కలైనా, ఆకుకూరలైనా ఏవైనా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి పొద్దున ఎందుకు వేస్ట్ చేయటం అని దోసకాయ ముక్కలను వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా అయితే కలుపుకుంటున్నాను. కూరలు కుక్కర్లో చేస్తేనే త్వరగా అయిపోతాయండి ఆవిరికి. చూసారు కదండి, ఒకసారి అయితే మళ్ళీ మొత్తం కలుపుకుంటున్నాను.
కలుపుకొని మనకి ఉప్పు, కారాలు, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసుకొని, పచ్చిమిరకాయలు వేసుకొని, కరివేపాకు వేసుకొని, కావాలంటే కసూరి మెంతి వేసుకోవచ్చు. కొత్తిమీర అయిపోయిందండి, నేను మళ్ళీ బయటికి వెళ్ళలేదు ఇంతవరకు, తీసుకురావాలి. సో అదండి, నేను ఒక 3 స్పూన్లు ఉంటాయిలండి నీళ్ళు పోసాను. ఎందుకంటే మరీ నీళ్ళు పోయిపోతే మాడిపోయిద్దని. ఆల్రెడీ కుక్కర్లో వాటర్లు వస్తాయి కాబట్టి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు ఉంచుకుందామండి. అది పక్కన పెట్టేసాను. ఇంకోటి నేను ఈరోజు ఆమ్లెట్ చేసుకుంటున్నానండి. ఎగ్ తినాలి కదా, ఒక్క ఎగ్గుతో ఆమ్లెట్ చేసుకుంటున్నాను. ఒక ఎగ్గు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. దీంతోపాటు నేను కొద్దిగా పాలకూర తీసుకున్నాను. పాలకూర డైరెక్ట్గా వేస్తే పచ్చివాసన వచ్చిందని కొంచెం ఇలా అయితే మెత్తగా ఉడికించుకున్నానండి. పాలకూరలో నీళ్లు ఉంటాయి కాబట్టి చక్కగా ఉడికిపోయిద్ది. దాంట్లో ఉప్పు ఏమైనా అవసరం లేదు. అలా పెట్టి పాలకూర వేసి ఒక 5 నిమిషాలు ఉంటే చక్కగా ఉడికిపోయిద్ది. దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే ఈ ఉప్పు కారాలు ఇవన్నీ కలవాలి కాబట్టి, ఎగ్గులే అనుకోండి గమ్మున కలగవు, అంటే కలవవు. అందుకని నేను ముందు నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకొని కరిగిందాకా ఉంచి, పాలకూర చూసారు కదండి, చక్కగా ఇలా వేస్తే మనకి చక్కగా వచ్చిద్దండి ఆమ్లెట్. లేదు మామూలుగా వేస్తారనుకోండి పచ్చి పచ్చిగా వాసన వచ్చిద్ది. అందుకని సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాను. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని మనకి ఎగ్ ఉంది కదండి, ఎగ్ అనేది బాగా బీట్ చేయాలన్నమాట. ఒకసారి నేను కలుపుకుంటున్నాను. కలుపుకొని ఎగ్ అనేది వేసుకోవాలండి. 1 లేదా 2 ఎగ్లైనా వేసుకోవచ్చు, 3 అయినా వేసుకోవచ్చు. మరి రోజుకు ఎగ్గులు తీసుకొస్తే 15 రోజులు కూడా రావట్లేదండి. అందుకే నేను ఒక ఎగ్గే వేసుకుంటున్నాను. కావాలంటే మీరు 2 ఎగ్స్లు కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. నాకెంత కావాలో అంతే తీసుకుంటున్నాను, నేను ఒక్కదాన్నేనాను కాబట్టి diet చేసేది. ఇప్పుడు కొత్తిమీర కూడా, పాలకూర కూడా వేసుకున్నానండి. కొంచెం నువ్వుల పొడి, అలానే అవిసె గింజల పొడి ఉండేది కదండి, ఇవి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ మంచిగా బీట్ చేసుకోవాలండి. ఒక్కోసారి ఆమ్లెట్ మంచిగా వచ్చింది, ఒకసారి రాదండి. ఈరోజు నాకు కొంచెం రాలేదు ఆమ్లెట్. ఎందుకంటే నేను ఆల్రెడీ కూరలు మా హస్బెండ్కి వండిన కూరలోనే నేను కూర వండుకున్నాను. అదే కొంచెం మాడి మాడింది కదండి ఈరోజు, అందుకే నాది ఆమ్లెట్ రాలేదు. లేదంటే మంచిగా వచ్చిద్దండి ఆమ్లెట్, చక్కగా ఫుల్ అయిపోయిద్ది మనకి ఆకుకూరతో ఆమ్లెట్, చాలా మంచిది. బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా పెనం పెట్టుకొని, పెనం వేడెక్కిన తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ అలానే కొబ్బరి నూనె కానీ వేసుకొని ఇంకా ఆమ్లెట్ లాగా వేసుకోవటమేనండి. రెడీ అయిపోయింది. ఇక్కడ పెనం చూశారు కదండి, నేను 2 కూరలు వండి కొంచెం మాడిపోయింది, అందువలన ఈరోజు నాకు ఆమ్లెట్ రాలేదు. లేదంటే మంచిగా వచ్చిద్దండి ఆమ్లెట్. మీరు ఒకవేళ చేసుకుంటే పెనం మీద చేసుకోండి, మనకి దోశల పెనం అయి ఉండి కదా, అది చేసుకోండి. ఈరోజు నాకు ఆమ్లెట్ రాలేదు, అయినప్పటికీ నేను తినేసానండి. food ఇప్పుడు చాలా ఇంపార్టెంటు, ఎందుకంటే ఏది కూడా వేస్ట్ చేయకూడదు. మనకి కొనుక్కోవాలంటే అన్నీ చాలా కాస్ట్గా ఉంటుందండి. diet చేయటం చాలా డబ్బులు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. అసలు మా హస్బెండ్కి diet చేయటం ఇష్టం లేదు, కానీ నేనే చేశాను. chicken dosakaya curry అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ ఆమ్లెట్ చూశారు కదా, ఇది నేను ఫుల్గా తినేసేసానండి. సో చాలా బాగుంది, కాకపోతే ఆమ్లెట్ లాగా రాలేదు, ఇంకో ఎగ్ వేస్తే వచ్చేదేమో మరి. అలానే వెజ్ కూర వచ్చేసి బీరకాయ కూర, అలానే రెగ్యులర్గా మామూలుగా ఆమ్లెట్ అండి. చూసారు కదా, ఆమ్లెట్ బాగానే ఉందండి. ఆమ్లెట్ నువ్వుల పొడి వేస్తే మంచిగా ఉండిద్ది ఆమ్లెట్. సో ఇంకా మనకి నార్మల్గా ఈరోజు మీగడ వచ్చిందండి నాకు, పెరుగు మీద మీగడ కొద్దిగా తీసుకున్నాను. అలానే కొబ్బరి కొంచెం లేతగా ఉంది, ఈరోజు కొబ్బరికాయ కొట్టారనమాట దేవుడి దగ్గర. అలానే ఇది వచ్చేసి బాదము వాల్నట్స్ అండి. ఇంకా గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అలానే సలాడ్, సేమ్ కీరా ఒకటి, క్యారెట్ కీరా ఎన్నైనా తీసుకోవచ్చు, క్యారెట్ ఒకటేనండి. దీంతోపాటు 4 లీటర్ వాటరు. 3:30 అయిపోయిందండి ఈరోజు నా లంచ్. మళ్ళీ ఇదే టైంకి రేపు చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.